అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం Isha ఇన్స్టిట్యూట్లో ఉన్నాము. ఏరియా వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ ఏకర్స్లో ఉంది. కంప్లీట్లీ చెట్లతో నిండిపోయి పచ్చదనంతో ఉంది.
మొత్తం మళ్ళీ రిమోట్ ఏరియా.
ఆ, మొ- ఇక్కడికి వచ్చిన తర్వాత మనం చేసే Meditation కానీ, పొద్దున్న లేచినాక ఓం నమ శివాయ chanting with you know hundreds of people, that will give you goosebumps. మనం జీవితంలో ఇంటికాడ ఉండేసి, ఆఫీస్ వెళ్ళుకుంటా, చాలా పనులు చేసుకుంటా, ఆ, ఆ మైండ్ పీస్ లేకుండా మనం ఏదేదో ఫ్రస్ట్రేషన్ గురై ఉంటాం. బట్ ఇట్లాంటి ప్లేసెస్కి వచ్చి when you see your silence and the calmness in your mind, you will understand what you're missing in your life అనేది. మనం ఈ ప్లేస్కి రానికి మనం ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఒకవేళ విజిటింగ్ వస్తే what you have to do, లేకుంటే ఓవర్ నైట్ స్టే చేస్తున్నామా, కపుల్ ఆఫ్ డేస్ ఉంటున్నామా, లేక అవన్నీ ఈ వీడియోలో షేర్ చేసుకుందాం. వీడియో మాత్రం ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే you can also share with your friends and family.
మేము first time like together first time వచ్చాము ఇక్కడికి. అలా యూనిక్ ఎక్స్పీరియన్స్, మా ఎక్స్పీరియన్సెస్ అండ్ మాకు తెలిసినవి మేము షేర్ చేస్తాము. విజిటింగ్ రావాలంటే ఏం చేయాలి, ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అండ్ వాళ్ళకి ఏ టైం వరకు యాక్సెస్ ఉంటుంది?
విజిటర్ అనుకో, విజిటర్కి మనం ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. ఆన్లైన్ రిజిస్టర్ చేసుకోకున్నా కానీ ఇక్కడ welcome సెంటర్కి వచ్చేసి మనము walk in అన్నట్టు.
వచ్చేసి we can walk in register చేసుకో.
So mostly my recommendation, before you visiting online register చేసుకోవచ్చు. అంటే ఏ డేట్ రోజు అనేది షెడ్యూల్ చేసుకొని ఆ, నేనేమి చేయొచ్చు, నీతో పాటు ఇలా గెస్ట్లు వచ్చిన అనుకో, వాళ్ళ నేమ్ కూడా యాడ్ చేసేయచ్చు.
అనుకో రిజిస్టర్ చేయొచ్చు.
So you can come in and check in in the welcome center.
direct వచ్చేయచ్చు welcome centre.
ఒకవేళ కనుక విజిటర్ కాకుండా ఓవర్ నైట్ స్టే చేయాలి, కపుల్ ఆఫ్ డేస్ ఉండాలనుకున్నా కానీ అకామిడేషన్స్ ఉంటాయి మనకి.
ఉన్నాయి.
ఒకవేళ కనుక couple of people, like four people అనుకో, three two to four people అయితేనేమో వాళ్ళకి స్టూడియోస్ ఉంటాయి.
స్టూడియోస్ ఉన్నాయి. వన్ పీపుల్కి క్యాబిన్,
ఒక వన్ పీపుల్ అయితేనేమో క్యాబిన్. అండ్ ఒకవేళ కనుక లార్జ్ మెంబర్ ఆఫ్ people వస్తే సూపర్ డిలక్స్ అలా ఉంటాయి.
లార్జ్ group అయితే సూపర్ డీలక్స్ రూమ్స్ ఉన్నాయి. సో ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ వచ్చినా అని అకామిడేషన్ ఉంటుంది.
యా, ఎగ్జాక్ట్లీ. అకామిడేషన్ కూడా చాలా బాగుంటది. విజిటర్కి వచ్చేసి మార్నింగ్ ఎయిట్ నుంచి వెళ్ళి నైట్ ఎయిట్ వరకు యాక్సెస్ ఉంటుంది. సో వాళ్ళకి మీల్ మాత్రం ఫ్రీగా ప్రొవైడ్ చేయరు. సో జస్ట్ ఫర్ విజిటింగ్ అనేది ఫ్రీ.
ఆకులు,
సో మీల్ కొనుక్కోవాలనుకుంటే బ్రంచ్ అండ్ డిన్నర్ ఉంటుంది.
పళ్ళు
బ్రంచ్ వచ్చేసి మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి వెళ్ళి లెవెన్ థర్టీ వరకు.
దేంట్లో చేశారు? టెన్ ఓ క్లాక్ నుంచి లెవెన్ థర్టీ
డిన్నర్ వచ్చేసి నైట్ సెవెన్ నుంచి వెళ్ళి ఎయిట్ వరకు.
ఎయిట్ వరకు.
సో ఎయిట్ తర్వాత గేట్ క్లోజ్ అయిపోతుంది. ఈవెన్ విజిటర్ ఎయిట్ తర్వాత రావాలనుకున్నా కానీ, లేకుంటే ఎవరైనా అకామిడేషన్ బుక్ చేసుకున్న ఎయిట్ తర్వాత రావాలనుకున్నా కానీ గేట్ క్లోజ్ అయిపోతుంది. So you have to come before eight P M.
Yes,
Accommodation మనం ఎప్పుడైతే చేసుకుంటామో చెక్ ఇన్ చేస్తాం కదా, సో మనకి సపరేట్ మీల్ పర్చేస్ లాంటివి అలాంటివి ఏం అవసరం లేదు.
ఏమీ ఉండదు.
డైరెక్ట్గా మనకి చెక్ ఇన్ చేసేస్తే మనకి ఇట్లా బ్యాండ్ ఇచ్చేస్తారు.
Just check in, direct keys ఇచ్చేస్తారు మనకి. బ్యాండ్ ఇచ్చేస్తారు.
పార్కింగ్ వచ్చేసి మనము ఫస్ట్ ఎప్పుడైతే రిజిస్టర్ అవుతామో welcome centre పక్కనే, ఆ welcome centre పక్కనే పార్క్ చేసుకొని ఆ, మనం చెక్ ఇన్ అయిపోవచ్చు. సో పార్కింగ్ పీ వన్ అంటారు అది, పీ వన్ పార్కింగ్.
అదే
ఇంకోటి మనకి విజిటర్కి వచ్చేసి P two parking ఉంటుంది.
P two పార్కింగ్.
సో మధ్యలో మనకు ఒక పార్కింగ్ ఉంటుంది, ఎవరైతే కన్స్ట్రక్షన్ చేస్తారో వాళ్ళకి సంబంధించిన పార్కింగ్ అది. కొంచెం వెనకకి వెళ్ళామంటే అక్కడ విజిటర్ పార్కింగ్ ఉంటుంది. అక్కడ పార్క్ చేసుకొని ఒకవేళ మనకి లగేజ్ కనుక ఎక్కువ ఉన్నాయంటే కార్ట్స్ ఉంటాయి అక్కడ, welcome centre దగ్గర కార్ట్స్ ఉంటాయి.
కార్డ్స్ ఉంటాయి, తీసుకెళ్ళొచ్చు మన రూమ్ వరకు.
ఆ కార్ట్స్లో మన లగేజ్ పెట్టేసుకొని తీసుకెళ్ళచ్చు.
ఎండ కొడుతుంది ఘోరంగా.
మొత్తానికి వస్తుంది ఎండ. It's almost five five forty three. Sunset time కూడా కావాలి. Room number one thirty
One thirty.
Transportation వచ్చేసి ఆ, మనం ఒకవేళ ఫ్లైట్లో వచ్చినా కానీ ఎయిర్పోర్ట్ నుంచి షటిల్ సర్వీసెస్ ఉంటాయి.
ఇక్కడికి కదా డైరెక్ట్ వన్ అవర్ ఉంటదేమో అక్కడ నుంచి, ఎయిర్పోర్ట్ నుంచి.
డైరెక్ట్ డైరెక్ట్ అంతే.
మ్మ్.
సో మనకి ఎవ్రీథింగ్ వెబ్సైట్లో ప్రొవైడ్ చేస్తారు. ఒకవేళ నువ్వు చాటనూగా నుంచి వచ్చినా కానీ, అట్లాంటి నుంచి వచ్చినా కానీ, లేదంటే ఏ ఏరియా నుంచి వస్తున్నా అని చెప్పేసి ఇంకా నియర్ బై ప్లేసెస్కి ఇన్ఫర్మేషన్ వెబ్సైట్లో ఇస్తారు.
మ్మ్. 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 మ్మ్.
సో నీకు ఎయిర్పోర్ట్ నుంచి అయితే షటిల్ సర్వీసెస్ ఉంటుంది. ఊబర్ అయితే నైంటీ డాలర్స్ అనుకుంటా.
మ్మ్.
అండ్ లేకుండా మనం రెంటల్ కార్ తీసుకున్నా కానీ వచ్చేయచ్చు. ఇక్కడ పార్కింగ్ ఉంటుంది కాబట్టి so you can come by rental car if you able to drive.
hmm. hmm.
Driving రాకున్నా కానీ మంచి షటిల్ సర్వీస్ ఉంటుంది. మళ్ళీ మనం రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు షటిల్ సర్వీస్ ఎట్లా ఉంటాయంటే లైక్ లెవెన్ ఓ క్లాక్ ఒకటి, వన్ ఓ క్లాక్ ఒకటి లీవ్ అవుతుంది.
మ్మ్. యా, ఉంటుంది వెబ్సైట్లో ఇన్ఫర్మేషన్, బట్ రిజిస్టర్ చేసుకోవాలి.
బట్ మనం ఏంటంటే రిజిస్టర్ చేసుకోవాలి.
షటిల్ సర్వీసెస్ అయితే ఉన్నాయి ఇక్కడ నుంచి, Isha నుంచి ఎయిర్పోర్ట్ కి.
ఉమ్, అవును, ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి మహిమా హాల్ అని ఒకటి ఉంది, లైక్ వెరీ బిగ్ హాల్.
ఉమ్, ఉమ్.
అక్కడ నువ్వు వెనకాలనే ఉంది, అదే కదా, ఎంత పెద్దగా ఉంది అది.
మనం ఎన్నుకున్నా చూడు, అదే కదా. ఆ, అదే అదే మా Meditation హాల్.
అక్కడ నువ్వు Meditation చేసుకోవచ్చు. అడోబీ హాల్ అని ఒకటి ఉంటది, upper level, lower level. Upper morning గురు పూజాస్ కూడా అవుతాయి అక్కడే, లైక్ ఓం నమ శివాయ చాంటింగ్ అది. ఓ that's Devine experience అసలు, ఓ my God. And కింద వచ్చేసి లింగ భైరవి అని కొత్తది ఓపెన్ చేశారు. అక్కడ కూడా పూజలు అండ్ you know meditation అవి జరుగుతూ ఉంటాయి. ఈ టూ హాల్స్ వచ్చేసి main halls for yoga and meditation. Next వచ్చేసి డైనింగ్ హాల్ భిక్షా టూ అని ఒకటి ఉంటుంది. That's for our visitors and overnight accommodation ఉన్న వాళ్ళకి. And only two times meal provide చేస్తారు, వెజిటే pure vegetarian meal. Brunch and dinner two options provide చేస్తారు. Brunch starts at ten and ends at eleven thirty, and dinner it starts at seven, seven ఏనా seven and ends at eight.
Seven seven
Rest rooms ఉంటాయి, very clean rest rooms, open for visitors to మంచి pure water, lots of nature, walking trails.
అవును
Yeah, guide కూడా ఉంటాడు. ఒకవేళ మీకు గైడ్ తో వెళ్ళాలి, మీకు తెలియదు ప్లేసెస్ అంటే అక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయి. యా
అండ్ మోస్ట్లీ మనం ఎప్పుడైతే చెక్ ఇన్ చేయడానికి వచ్చినామో welcome సెంటర్కి వెళ్ళినాక ఇన్ఫర్మేషన్ షెడ్యూల్ అయి ఉంటుంది, ఏ అవర్కి ఏం చేపిస్తున్నారు, అడోబీ హాల్ అయినా కానీ మహిమా హాల్ అయినా కానీ ఏమున్నాయి అనేది.
యా మీరు ఇక్కడ కావాలంటే meditation, hike or you know just simply sit in silence.
um, Um,
So daily yoga and meditation activities ఉంటాయి, open for everybody.
um, um,
But like longer programs like inner engineering కావాలంటే మీరు రిజిస్టర్ చేసుకొని ఇక్కడ వచ్చి ఆ కోర్స్ చేయొచ్చు, లేకపోతే ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
So it's just you know yoga, meditation or longer programs, or you just want to sit in silence and heal yourself, this is the place.
um, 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 Um,
ఎందుకంటే nothing better than nature can heal a person అంటారు కదా.
ఉమ్.
This you know this entire institute is about that.
Exactly. మనం ఈ ప్లేస్కి వచ్చే ముందు ప్రిపరేషన్ ఉండాలి. అట్లీస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్కి ముందు కాఫీ కానీ, చాయ్ కానీ, ఆల్కహాల్ కానీ, మీట్ కానీ అస్సలకి తినద్దు.
Meat.
కంప్లీట్గా అవాయిడ్ చేసేయాలి.
And also have to prepare for digital detox. Signal ఉండదు ఇక్కడ, limited internet.
Digital And more over మనం ట్రావెల్ చేసుకుంటూ వచ్చేటప్పుడు ఏంటంటే ఆఫ్లైన్ మ్యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ ఏరియా మెక్మిన్విల్ టెన్నెస్సీలో ఆ చూజ్ చేసుకొని మోస్ట్లీ మీరు ఈ ఆఫ్లైన్ మ్యాప్ డౌన్లోడ్ చేసుకుంటే బెస్ట్. మోస్ట్లీ మీకు ఉంటుంది, సిగ్నల్ ఉంటుంది. బట్ ఏంటంటే అక్కడక్కడ మధ్యలో మధ్యలో ఎస్ఓఎస్ వస్తుంది.
ఉంట
If you you know exit the map, మళ్ళీ రీస్టార్ట్ చేసుకోవాలనుకున్నా కానీ ఇష్యూ అవుతుంది. So better you download offline map. And మీరు మధ్యలో వస్తుంటే కూడా మోస్ట్లీ చాలా వరకు గ్యాస్ స్టేషన్స్ కానీ కానీ డాలర్ జనరల్, గ్రాసరీ స్టోర్స్ పెద్ద పెద్ద ఏముండదు, చిన్న చిన్న Dollar General and gas stations. Gas stations అయితే చాలా ఉంటాయి. So no need to worry about your gas. Isha foundation నుంచి వెళ్ళి మనకి నియరెస్ట్ గ్యాస్ స్టేషన్ అంటే ఫిఫ్టీన్ మినిట్స్. ఇక్కడికి వచ్చేసినాం అంటే మనకి ఫుడ్ టూ మీల్సే, వాటర్ ఫెసిలిటీస్ ఉంటాయి. So no need to worry about your food. క్యాబిన్లో వచ్చేసి వాళ్ళు కెటిల్ ఇస్తారు, tea kettle and herbal tea and caffeine free, no caffeine caffeine free herbal tea bags ఉంటాయి మనకి.
With nice herbal tea, herbal tea bags. <chuckles> Yeah.
ఇంకోటి welcome సెంటర్లో సైడ్కే మనకి షాపింగ్ ఉంటుంది. ఆ షాపింగ్లో
Yeah, yoga and meditation కి సంబంధించిన అన్ని దొరుకుతాయి, లైక్ మ్యాట్స్, కుషన్స్. సో ఇంకా మనకు కావాల్సిన C Ds, books and also herbal oils, essential oils, Ayurveda products, like hand made soaps, moisturizers, body care, బా ఇవన్నీ దొరుకుతాయా?
yes
అండ్ అట్లనే కాకుండా ఇంకా art and decor, copper vessels, you know ఇంకా పాటరీ, పెయింటింగ్స్.
షాపింగ్ కూడా చేసుకో, worth it shopping.
Yeah,
Shopping చేసిన డబ్బులన్నీ Isha ఫౌండేషన్కి వెళ్తాయి. ప్లేస్కి వచ్చేసి ఎక్స్ప్లోర్ చేసిన మొత్తం అండ్ నీకు కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చి ఉంటుంది. అండ్ ఎందుకు విజిట్ చేయాలనుకుంటున్నావు మళ్ళీ, what you recommend?
So నీ రెగ్యులర్ లైఫ్, ఇప్పుడు మనం యూజువలీ వర్క్ చేస్తున్నాము, డైలీ ప్రెషర్స్, టెన్షన్స్, అండ్ మనకు ఒక లైఫ్ స్టైల్ ఉంది, బట్ ఒక డిసిప్లిన్ లేదు లైఫ్లో ఇక్కడ ఉన్నప్పుడు. So just to seek some clarity, calmness and peace, you have to visit this at least for a weekend or two or three days you know They ask you to wake up at certain time. Uh, they only want you to eat certain food you know only two meals a day. ఒక ఇక్కడికి వచ్చి సైలెన్స్ గా నేచర్ తో ఉంటే తెలియని ఆ హీలింగ్, మళ్ళీ మళ్ళీ వచ్చి you know ఎప్పుడు కుదిరినప్పుడల్లా వచ్చి, అండ్ కుదిరితే ఒక లాంగ్ టైం కూడా స్టే చేయాలని ఉంది, like one to one or two months, and definitely inner engineering course అది చేయాలని ఉంది, to learn some meditation and yogic practices.
Okay, yeah,
Yeah, ఎందుకు visit చేయాలి? Like according to you, why should one visit Isha?
నా ఓన్ ఎక్స్పీరియన్స్ ప్రకారం everyone need mental detox. మనము ఒక ప్రెషర్లో ఉన్నప్పుడు ఒక రకంగా ఆలోచిస్తాం, ఒక కోపం ఉన్నప్పుడు ఒక రకంగా ఆలోచిస్తాం, ఒక బాధలు ఉన్నప్పుడు ఒక రకంగా ఆలోచిస్తాం. మన ఎమోషన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్లో యాక్ట్ చేస్తూ ఉంటుంది. బట్ మనం ఎప్పుడైతే ఆ కామ్నెస్ని, ఆ సైలెన్స్ని చూసినాం అనుకో, ఆ మైండ్లో ఆ పీస్ వచ్చినప్పుడు మన ఆలోచన విధానం, మన ప్రాబ్లమ్ సాల్వింగ్ చేసే రకం చేంజ్ అవుతూ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సో నీకు అలాంటిది కావాలనుకుంటే you need a good environment, ఒక పీస్ఫుల్ ఎన్వైర్న్మెంట్ కావాలి.
హ్మ్.
సో ఆ ఎన్వైర్న్మెంట్ వచ్చేసి Isha ఇన్స్టిట్యూషన్. సో వీడికి వచ్చినామంటే మనకి ఆ ఎనర్జీ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది because of this nature, because of this environment, all the people surrounded here.
హ్మ్.
They come with good traditional costumes and the people with good smile.
హ్మ్. Yeah, they are very calm.
And మనం చేసే Meditation కానీ, యోగిక్ ప్రాక్టీస్ కానీ, మా ఎర్లీ మార్నింగ్ లేచే హ్యాబిట్స్ కానీ, ఈటింగ్ హ్యాబిట్స్ కానీ, everything is in discipline manner.
హ్మ్. హ్మ్.
ఆ డిసిప్లిన్ అనేది మనకి ఆటోమేటిక్గా వస్తుంది. అండ్ మోర్ ఓవర్ నా థాట్ ఏంటంటే, వీడికి వచ్చినప్పుడు ఈ రెండు రోజులు బాగున్నది, మళ్ళీ మనం ఈ ప్లేస్ వదిలేసి వెళ్ళినాక మనం అది ఎవ్రీడే ప్రాక్టీస్ చేయలేం.
హ్మ్.
చేస్తే బాగుంటుంది.
బావుంటది. హ్మ్.
అది చేయాలనుకుంటే ఇన్నర్ ఇంజనీరింగ్ లాంటి కోర్సెస్ కానీ, లేకుంటే Sadhguru ఇచ్చిన మిరాకిల్ ఆఫ్ మైండ్ అనే యాప్ ఇన్స్టాల్ చేసుకొని ఆ ఫాలో అవ్వకుండా ఉంటే you know your life will be very balanced.
హ్మ్. Balanced, exactly.
వీటికి వచ్చేసి మనము ఈ పీస్ని ఎంజాయ్ చేసేసి మర్చిపోకుండా ఉండి దీన్ని ఎవ్రీడే డిసిప్లిన్గా ఫాలో అయితే you will be different person and you can achieve lot of things.
హ్మ్. Different person కదా!
అంటే అంటే లాట్ ఆఫ్ థింగ్స్ అంటే మనం అచీవ్ చేయడానికి మనం చేయకున్నా కానీ ఆ డిసప్పాయింట్మెంట్ ఉండదు మైండ్లో.
Lot of things.
Will accept everything will accept everything అన్నట్టు.
హ్మ్. You will balance. Yeah! You will accept everything and life will be balanced.
Exactly. So recommendation to friends and family, ఒక్కసారైనా ఇట్లాంటి ప్లేస్కి రండి.
So హ్మ్.
ఒకవేళ ఇండియాలో ఉండే ఉంటే ఇండియాలో ఇండియాలో Isha foundation విజిట్ చేయండి. లేదంటే యూఎస్లో ఉండే ఉంటే మనం చాలా ట్రిప్స్ వెళ్తాం, Chicago, Colorado, Niagara Falls, New York, చాలా డబ్బులు ఖర్చు పెడతాం.
హ్మ్. <giggles>
బట్ ఈ place visiting is completely free.
హ్మ్.
Meditation, yogic practice free ఉంటాయి చాలా. మీకు అంతగానో ఇంకా ఇంకా అడ్వాన్స్ చేయాలనుకుంటే you can pay some money and do it. I recommend my friends and family to visit at least once in your life time. ఒక్కసారి వచ్చిందంటే మీకు లైఫ్లో చేంజింగ్ పర్స్పెక్టివ్ కనిపిస్తుంది. ఆ పర్స్పెక్టివ్ వచ్చినప్పుడు no one need to educate you, no one need to tell you anything.
You, when you come with open heart here, you'll be leave with a lighter one because this place heals you some kind of energy, you know.
That's correct,
So yeah, thanks for watching.
that's true. Thanks for watching.
Jai Sadhguru, Jai Hind, Bharat Mata ki Jai.
జై Sadhguru, జై హింద్, Bharat మాతాకి జై.